ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. వచ్చేసింది రేపే, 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 రేపే. కోట్లాది మంది భారతీయులు కలలు కన్నటువంటి రోజు రేపే. బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన అయోధ్యాపురిలో అంగరంగ వైభవంగా ప్రపంచంలోని దేశాలందరూ కూడా జై శ్రీరామ్ అంటూ, జై జై శ్రీరామ్ అంటూ, జై భజరంగ బలి అంటూ అన్ని రోడ్లని కూడా అయోధ్య వైపే వస్తున్నాయి. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని రేపు మనం ఏం చేద్దాం ఒక్కసారి ఆలోచిద్దాం. ఖచ్చితంగా వేకుజామునే నిద్రలేచి మనం ప్రతి పండగ ఎలా ముగ్గులేసి వేసుకుంటామో అదే విధముగా మంచి చక్కటి ముగ్గులు మనం ఇంటి ముందు వేసుకుందాం. శుభకార్యానికి చిహ్నముగా ఇంటి ముందు మామిడి తోరణాలు గుమ్మాలకి కడదాం. ఖచ్చితముగా మనము ఈరోజు రామభజన, రామ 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 సీత కానీ, శ్రీరామ జయ రామ జయ జయ రామ కానీ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే ఏ లేదా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ మంత్రాన్ని కానీ ఈ రోజంతా జపించండి. ఆ కోదండపానికి మంచి వడపప్పు పానకముతో పాటు నారికేలు సమర్పణం చేసుకొని ఖచ్చితంగా రాముడి పూజ చేయండి. అంతేకాకుండా సాయంత్రం ఐదు దీపాలు వెలిగిద్దాం. అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు అందరూ కూడా తలపై మనకన్నా ఇంట్లో పెద్దవారి చేత చెల్లించుకొని వారి యొక్క బ్లెస్సింగ్స్, అదే ఆశీర్వచనం తీసుకుందాం. అందరం కూడా ఇంటిపైన మన హిందుత్వానికి చిహ్నముగా కాషాయ జెండాని కడదాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్ అంటూ రామనామంతా కూడా ఇల్లంతా ప్రతిధ్వనించేటట్టు రేపంతా కూడా ప్రతి ఒక్కరూ కూడా వేరే వ్యక్తి సంబోధించేటప్పుడు జై శ్రీరామ్ అని సంబోధించండి. శ్రీరామ్ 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 రామ్ రామ్ అని సంబోధించండి. రేపు యొక్క రోజుని వేస్ట్ చేసుకోబాకండి. అత్యంత పవిత్రమైనటువంటి రోజు, అందరూ వెయ్యి కోట్లాది మంది ప్రజలు ఎదురు చూస్తున్న రోజు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.